జిల్లా కదిరి మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సమిష్ట సహకారంతో పట్టణాభివృద్ధికి కృషి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ టెంపుల్ సర్క్యూట్ కి శ్రీకారం విద్యుత్ అంతరాయం లేని పట్టణానికి కృషి పట్టణంలో ముప్పై ఎనిమిది లక్షలతో హై మస్త్ లైట్లకి శ్రీకారం గతంలో కూటమి ప్రభుత్వం హయాంలో శ్రీవారికి పట్టు వస్త్రాలు సీసీ కెమెరాలతో ప్రత్యేక నిఘా పట్టణానికి నలువైపులా రైతు బజార్లు ఏర్పాటు పట్టణ నలవైపులా శ్మశానవాటికకి భూమి కేటాయింపు సమావేశంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కాద్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సమయంలో తిరువీధులలో విద్యుత్ అంతరాయం కలగకుండా అండర్ కేబుల్కు శ్రీకారం అదేవిధంగా గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు శ్రీవారికి ప్రభుత్వం నుండి పట్టు వస్త్రాల సమర్పణకు శ్రీకారం కదిరిపట్టణం మదనపల్లి రోడ్డు కౌలేపల్లి వద్ద బైపాస్ రోడ్డుకు సంబంధించి భూసేకరణ ప్రక్రియ పూర్తి చేస్తే ఆ వైపు రోడ్డు పనులు పూర్తి అయ్యేందుకు కృషి చేశాం కూటాగుల పులివెందుల బైపాస్ రోడ్డు పూర్తికి కొంత భూసేకరణ ప్రక్రియ ఆలస్యం అవుతుంది దానిని త్వరితగతిన పూర్తి స్థాయిలో ప్రారంభించేందుకు కొంత సమయం పడుతుంది ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు టెంపుల్ సర్క్యూట్ కేంద్రంగా కదిరిని తీర్చిదిద్దేందుకు శ్రీకారం చుట్టాము పట్టణ ప్రజలు తమ వంతు బాధితగా భావించి పట్టణాభివృద్ధి తోడ్పాటు అందించాలని వినతి నలువైపులా శ్మశాన వాటికకి భూమి కేటాయింపు నలభై లక్షలతో సీసీ కెమెరాల ద్వారా ప్రత్యేక నిఘా ఏర్పాటు పట్టణ నలువైపులా రైతు బజార్లు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్నారు ये तो पापा टेंपरेचर में फीक कोकल कोकल साहब एज्यू का ले टेस्ट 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 और ये कहता हूं एक दिन में दो दो मतलब दो दो पट्टों में ये तो हर दिन कमांडो ने उसको पटवाएंगे एंड इट्स हमारी गलती है पापा 10 मिनट कार्ड कर ले ले टेंपरेचर को टेंपरेचर और ये माकड़ी बहुत मतलब उसका माहौल मतलब और वो चलता है <coughs> देस मेरी

ಸರ್ಕಿಲ್ ವರ್ ಚಿಕ್ಕನ್ ಪೋಡ ದಾಂಟು ಕಳ್ಳ ಸರ್ ಆಂದ್ರ ಪಡೆಕಿದ್ದೀವಿ ಟೂವಲರ್ ಉಪಯೋಗಲಕ ಸೆಡನ್ ಮಾಡೋಣ ಮೇಗಾದೆ ಈಗ ಅವೇಕ್ ಸರ್ ಅವರ ಆರ್ಟಿಸ್ಟ್ ಟಿಎಂ ಸರ್ ಪಕ ಪಕ ಆಯ್ತ ಚಿನ್ನದೊಂದು ಉಂಟಿಗಾ ಸರ್ ಬೊಂದ್ಲೋ ಬೊಂದ್ಲೋ ತರಲ್ಲೆ ಇಲ್ಲನ್ನ ಪೆಟ್ಟೆ ಸರ್ ಮಿಸ್ ಸರ್ ನೀವು ನಮಸ್ಕಾರ ಇರ್ಲೇವಣ್ಣ ఇంకా ಬೆಡ್ ರೆಡಿ ಆಗ್ತಿದಾನೆ